హాయ్ ఫ్రెండ్స్, తాజాగా విడుదలైన యాత్ర 2 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా తెరకెక్కిన సినిమా. అయితే ఇదంతా కూడా ప్రజలకు తెలిసిన కథే కావడంతో ఏ మాత్రం మార్పులు చేర్పులు చేసినా ఇట్టే గ్రహించగలుగుతారు. ఇదంతా తెలిసి కూడా దర్శకుడు ఒక వర్గం వారికి మేలు చేయడానికి జరిగిన వాస్తవ సంఘటనలను దాచేస్తూ కొన్ని కల్పితాలు సృష్టిస్తూ తాము చెప్పిందే వాస్తవం అనేలా సినిమాను తెరకెక్కించారు. 2009 తర్వాత జగన్ చేసిన ఓదార్పు యాత్ర, 2019లో చేసిన పాదయాత్రను చూపించిన దర్శకుడు ఆ మధ్యలో జగన్ జైలుకు వెళ్లిన సమయంలో షర్మిల చేసిన యాత్రను చూపించే సాహసం చేయలేకపోయారు. అలాగే గెలవడం కోసం సాధ్యం కాని హామీలు ఇచ్చి నా క్రెడిబిలిటీ పోగొట్టుకోలేను అంటూ ఇచ్చిన ఎలివేషన్ సీన్ చూస్తుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజధాని మీద జగన్ చేసిన ప్రకటన, రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అంటూ ఇచ్చిన మాట అందరి చెవులను సృష్టిస్తున్నాయి. ఎన్నికల ముందు ఇలా సినిమాలతో పక్క పార్టీల నేతలను కించపరుస్తూ తనకు ఎలివేషన్ సినిమాలు తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. తనకు నచ్చిన వ్యక్తి గెలుపు కోసం జరిగిన సంఘటనలను కూడా తమకు అనుకూలంగా మార్చేసుకొని హీరోలుగా చూపించడం, తమకు గిట్టని వారిని విలన్లుగా మార్చేయడం ద్వారా ప్రజలను ప్రభావితం చేయవచ్చని ఈ మూవీ దర్శకుడు భావించినట్టు ఉన్నారు. 4 సెంటిమెంట్ డైలాగ్స్ పెట్టుకొని కొన్ని ఎలివేషన్ సీన్ రాసుకొని జరిగింది మొత్తం తమకు అనుకూలంగా మార్చేసుకోవాలనే ఆరాటం తప్ప మరొకటి కనబడలేదు. జగన్ జీవితంలో అత్యంత కీలక సంఘటనలైన 2019 ఎన్నికల ముందు వివేక హత్య కేసు కానీ, జగన్ కోడి కత్తి కానీ దర్శకుడి కనపడకపోవడం కాస్త ఆశ్చర్యాన్ని కలిగించాయి. 2009 నుంచి 2019 వరకు జగన్ జీవితాన్ని తెరకెక్కించామంటూ చెప్పిన దర్శకుడు ఇటువంటి ముఖ్యమైన సంఘటనలను విస్తరించడం అంటే వీటి గురించి ప్రజలు ఎప్పటికీ చర్చించుకోకూడదని వీరి ఉద్దేశమా? అయితే సినిమాలో వైఎస్ఆర్ పాత్ర చేసిన mammootty ఇప్పటికే ప్రేక్షకుల మన్ననలను పొందారు. అలాగే జగన్ పాత్రలో నటించిన jeeva కూడా పాత్రకు ప్రాణం పోశారనే చెప్పాలి. ఇక విలన్లుగా చూపించిన సోనియా, చంద్రబాబుల పాత్రల కోసం పెద్దగా శ్రద్ధ పెట్టలేదని చెప్పాలి. అసలు చెల్లి షర్మిల పాత్రను ఎడిటింగ్లో లేపేశారో లేక అసలు సినిమా మొదలుపెట్టినప్పుడే వద్దనుకున్నారో కానీ షర్మిల ఎక్కడ కనబడలేదు, వినపడలేదు. అయితే సినిమా చూసి ప్రజలు ఇవ్వాల్సిన రివ్యూలను కూడా ప్రభుత్వ సలహాదారులు, మంత్రులే ఇచ్చేస్తున్నారు. తమకు నచ్చని వారిపై తమకు నచ్చిందే ప్రచారం చేసి మీడియా ప్రజల మీద రుద్దుతుంది అంటూ కామెంట్ చేసిన దర్శకుడు ఇప్పుడు జరిగిన కథ అంటూ చెప్పి తనకు నచ్చిన అంశాలనే తెరకెక్కించిందే అదే వాస్తవం అంటూ ప్రజల మీద రుద్దాలని చూడడం ఏమాత్రం సమంజసమో సమాధానం చెప్పగలరా? మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.